మహబూబ్నగర్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలోని బాలికల శౌచాలయంలో మొబైల్ కెమెరాల ఘటన కలకలం రేపింది. తమకు రక్షణ కల్పించాలని విద్యార్థినులు ఆందోళనకు దిగారు. పరీక్ష రాసేందుకు కళాశాలకు వచ్చిన ఓ విద్యార్థి బాలిక శౌచాలయం గోడపై మొబైల్ ఫోన్ను ఉంచి వీడియోలు చిత్రీకరించాడు. గమనించిన ఓ విద్యార్థిని విషయాన్ని కళాశాల ప్రిన్సిపాల్ దృష్టికి తీసుకెళ్లింది. విషయం తెలుసుకున్న ఏబీవీపీ విద్యార్థులు కళాశాలలో ఆందోళన దిగగా ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థినులకు ప్రభుత్వం రక్షణ కల్పించాలని, నిందితుణ్ణి అరెస్టు చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు నిందితుణ్ణి అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇక్కడికి వచ్చిన ఇమీడియట్ ఇక్కడికి వచ్చి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని మా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు దరఖాస్తు తీసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి అతన్ని రిమాండ్కి పంపడం జరుగుతుంది.
సార్, ఇందులో ప్రిన్సిపల్ ప్రమేయం కూడా ఉందని విద్యార్థులు అంటున్నారు కదా సార్.
దాని మీద ఎంక్వైరీ చేస్తాం మేము కూడా.
అంటే గతంలో కూడా ఒకసారి జరిగిందని అంటున్నారు సార్.
గతంలో ఒకటి జరిగిందని వీళ్ళు చెప్తున్నారు, కానీ ఇంతకుముందు మా పోలీస్ దృష్టికి రాలేదు. ఆ విషయంలో కూడా ఎంక్వైరీ చేసి ఉన్నతాధికారులకు కూడా తెలియజేస్తాం. ఎందుకంటే కాలేజీలలో ఏ ఇన్సిడెంట్ జరిగినా పోలీస్ కన్నా చెప్పాలి, ప్లస్ డిపార్ట్మెంటల్ ఉన్నతాధికారులకు కూడా తెలియజేయాలి. కాబట్టి అట్లాంటివి ఏమన్నా చెప్పకపోతే మేము ఉన్నతాధికారులకు వీళ్ళ మీద రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది.
సార్, ఫోన్లో ఏమైనా వీడియోస్ ఏమైనా ఉన్నాయా రికార్డ్ అయినాయా?
అవి మేము చూడలేదు. ఉమెన్ ఎస్ఐలు చూస్తారు. ఉమెన్ ఎస్ఐ భరోసా సెంటర్లో ఉన్నది. ఆ ఉమెన్ వాళ్ళ డబ్ల్యూఎస్ఐ ఉన్నారు మా దగ్గర. ఉమెన్ ఎస్ఐ చూసిన తర్వాత చెప్తాము.